హార్ట్ అటాక్ పేరుతో జరుగుతున్న మరణాలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలని, తద్వారా ప్రాణాలు నిలబెట్టిన వారు అవుతామని ISCCM convener doctor Ramarao అన్నారు. శనివారం విజయనగరంలో ISCCM ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా విజయనగరంలోని స్థానిక సన్ స్కూల్ ఎంఆర్ కాలేజీలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే మనం గుండెను రెండు చేతులతో పట్టుకుని ఎన్నిసార్లు ఒత్తిడి చేయడం వంటివి మానవ శరీర భాగాల ఆధారంగా చేసి చూపించారు. విద్యార్థి స్థాయి నుంచి అవగాహన పెరగాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఈ సిపిఆర్ విధానంపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. అనంతరం గుండె నొప్పి వచ్చి మనిషి కుప్ప కూలిపోతే వారిని ఏ విధంగా రక్షించవచ్చునో అనేది ప్రాక్టికల్గా మనిషి శరీర భాగంపై ఆచరించి చేసి చూపించారు. విద్యార్థులు దీనిపై అవగాహన కలిగి ఉండడం ద్వారా మన ముందు ఇటువంటి ఘటనలు ఎవరికైనా జరిగితే ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపు వారి ప్రాణాలు కాపాడేందుకు అధిక శాతం అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, ISCCM సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Today, me along with the entire executive committee team of the national body plus the team of Vijayanagaram as well as Visakhapatnam, we have come here to conduct a program called School CPR. We started this program in the month of July in 2025 with the aim that every school student, a high school student from 9th class to 12th class, should be trained in the basic life support system, which is to save life. When somebody's heart stops, how can you revive that heart by doing a chest pump or giving some rescue mouth-to-mouth breathing or other breathing? And we want to save these lives. So we thought that these younger, tender minds can be trained and molded in a manner where every citizen becomes a lifesaver. And we have till date trained almost around 80,000 students the entire countrywide and roughly around 1,400 teachers in more than 250 schools across the country, all geographical areas across the country. And this time we celebrated one of our very important event called ISCCM Day in Visakhapatnam, and we wanted to do this event in Vijayanagaram, and today we are doing it in two places, one in this school, the Sun School, and other in the college. So we have divided ourselves into two teams, and we want to train these students into how to perform CPR. Me along with me, there are a lot of other members, and they will also let you know the entire aim of our activity. Thank you.
Schools and కాలేజెస్లో సిపిఆర్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి వచ్చాము. నిన్న విశాఖపట్నంలో ISCCM day annual day celebration జరిగింది. దానికి కంట్రీలో నేషనల్ members, national committee and local Vizag and ఆంధ్రప్రదేశ్లో కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి సెలబ్రేట్ చేశాము. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, స్కూల్ అండ్ జూనియర్ కాలేజ్ కిడ్స్కి, పిల్లలందరికీ బిఎల్ఎస్ అనేది, అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది అందరూ నేర్చుకోవాల్సింది. సో మన ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, రోడ్ మీద కావచ్చు, ఎవరైనా అనుకోకుండా సడన్గా కార్డియక్ అరెస్ట్ అంటే గుండె ఆగిపోయి పడిపోవచ్చు. సో అప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటి అనేది ప్రతి ఒక్క పౌరుడికి తెలిసి ఉండాలి. సో ఈ యంగ్ ఏజ్లో నుండే వీళ్ళకి, స్కూల్ కిడ్స్ నుండే ఆ ఇంట్రెస్ట్ కల్పిస్తే, వాళ్ళకి సడన్గా ఎవరికి హెల్ప్ కావాల్సి వచ్చినా గబుక్కున చేస్తే అది వెరీ ఇంపార్టెంట్. హాస్పిటల్ తీసుకెళ్ళిపోదాము, పక్కనే ఉంది, పావు గంటలో, హాఫ్ అన్ అవర్లో వెళ్తాము అనుకుంటే that's very late. So outcomes ఏమీ ఉండవు, సరిగ్గా బయటికి రారు పేషెంట్స్. సో ఇమ్మీడియట్గా విత్ ఇన్ మినిట్స్ చేస్తేనే మనిషి ప్రాణం కాపాడగలుగుతాము. కాబట్టి ఈ సిపిఆర్ ప్రోగ్రాం వల్ల వీలైనంత మందికి కంట్రీ మొత్తంలో, దేశం మొత్తంలో ట్రైనింగ్ ఇస్తున్నాము స్కూల్ అండ్ కాలేజ్ పిల్లలకి. దీనివల్ల మనం ఎంతో మంది ప్రాణాలు కాపాడగలుగుతాము. ఆ ఉద్దేశంతో దేశమంతా ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇప్పుడు వరకు 80,000 పైన స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చాము. దేశం మొత్తంలో అన్ని స్టేట్స్లో జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. కాబట్టి మీ అందరి సహకారం, హెల్ప్ తోటి and schools and colleges cooperation తోటి ఇవన్నీ చేయగలుగుతున్నాము.
The school CPR programme ఇది అసలు ఎగ్జాక్ట్గా ఏంటంటే, పెద్దలు ప్రెసిడెంట్ డాక్టర్ సామవేదం శ్రీనివాస్ గారు, ISCCM president and IRCF chairperson doctor Chakrarao గారు ఒక సంవత్సరం క్రితం దీని గురించి అసలు బీజం నాటారనమాట. అంటే స్కూల్ పిల్లల్ని కనుక మనం చక్కగా వాళ్ళని పరిపూర్ణతగా ఈ సిపిఆర్ అనే ప్రక్రియ మీద అవగాహన కల్పిస్తే వాళ్ళు నలుమూలలా మనకు అన్ని కోణాల్లో ప్రాణాలు కాపాడటానికి దోహదపడతారనే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టారు. సో రాణి మ్యామ్, సచిన్ సార్ చెప్పినట్టు ఈ పాటికి ఈ గడిచిన 6 నెలల్లో ఎంతమందిని అంటే 80,000 పైగా స్కూల్ పిల్లల్ని మనం ఇచ్చేసి 217 స్కూళ్ళల్లో పూర్తిగా పరిపూర్ణంగా నేర్పించడం జరిగింది. ఎన్నో కోణాల్లో పిల్లలు ఎంత ఇన్స్పైరింగ్గా చెప్పడం జరిగిందంటే, లైక్ వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే నిజంగా అప్పుడు ఊహించలేదు, ఇప్పుడు మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది. అందులో ఒక భాగంగానే మన school sun school MR college అన్నది కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ఈ సన్ స్కూల్లో కూడా ఇప్పుడు మనం ఆ ప్రక్రియని నేర్పించబోతున్నామండి. చాలా సంతోషం ఈ అవకాశం కల్పించినందుకు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన విజయనగరం పట్టణానికి చాలా ముఖ్యమైన దినం. ఎందుకంటే చాలా దూర దూరాల నుంచి, ఢిల్లీ నుంచి, ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, కలకత్తా నుంచి మనకి వేరియస్ డాక్టర్స్ వచ్చారు. ఎందుకంటే మేము వీళ్ళందరినీ కలవటానికి సంవత్సరానికి ఒకసారి నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్తూ ఉంటాం. వెళ్ళి వాళ్ళందరినీ కలుస్తుంటాం. అది చాలా ఖర్చుతో కూడుకున్నది, మీ అందరికీ తెలుసు. ఎక్కడికైనా బయటికి వెళ్ళి అవ్వాలి, ప్లస్ మనం బయటికి వెళ్తే మన పేషెంట్స్ కూడా సఫర్ అవుతూ ఉంటారు. అవన్నీ కాకుండా అన్ని ప్లేసుల నుంచి మనకి డాక్టర్స్ వచ్చి మనకి ట్రైన్ చేస్తామని చెప్పేసి అన్నప్పుడే మనం విజయనగరం లోకల్ మెంబర్స్తో మాట్లాడితే తప్పనిసరిగా welcome చేయండి, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మేము కూడా ఐఆర్సిఎఫ్లో పార్టు ప్లస్ ఐఎస్ఏ తర్వాత క్రిటికల్ కేర్ సొసైటీలో మెంబర్స్ మేము ఎప్పటి నుంచో మేము కూడా చేస్తున్నాం ఈ కార్యక్రమాలు. కానీ మేము చేసిన దానికి నేషనల్ వైడ్ టీచర్స్ వచ్చి నేషనల్ వైడ్ రెప్యూటెడ్ డాక్టర్స్ వచ్చి చేస్తే అది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ చాలా reputed doctors in critical care society. ఎందుకంటే మీరు ఒకసారి వెబ్సైట్లో కానీ వెళ్ళి చూస్తే అసలు వీళ్ళు ఏంటి, మీరు అపాయింట్మెంట్ దొరకాలంటేనే మీకు ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియదు. అటువంటిది వీళ్ళు ఈరోజు ఎంత దూరంగా ఒక 3 డేస్ స్పెండ్ చేసి వచ్చారంటే ఏదో రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటనేది మీరు అందరూ కూడా గుర్తించి వీళ్ళు చెప్పేటటువంటి ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ని ఎప్పుడైనా సరే సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయినప్పుడు ఏం చేయాలి అనేది మీరు ప్రజలకు వివరించి, ఈరోజు నేర్చుకుని ప్రజలకు వివరించి ఫర్దర్గా మళ్ళీ మనకి ఫ్యూచర్లో కూడా మమ్మల్ని ISCCM city branch విజయనగరంలో ఫామ్ చేయమని మమ్మల్ని అడుగుతున్నారు. మేము కూడా దానికి బేసిక్స్ చేస్తున్నాం. సో ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఫ్యూచర్లో కూడా మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఒకసారి వస్తే తప్పనిసరిగా మళ్ళీ వాళ్ళందరికీ కూడా మనం గౌరవించుకుందాం తగు విధంగా. ఎందుకంటే ఇప్పుడు బేసిక్ లైఫ్ సడన్ కార్డియాక్ అరెస్ట్తో స్టార్ట్ అవుతుంది. రేపొద్దున ఇంకా కూడా మన విజయనగరాన్ని వాళ్ళందరూ కూడా డెవలప్ చేయడానికి ముందుకు వస్తామని చెప్పేసి మనకి మాట ఇస్తున్నారు. సో ఈరోజు వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళు చెప్పిందంతా జాగ్రత్తగా విని మనం మన పిల్లలు వింటారు ఇప్పుడు, వాళ్ళతో పాటు మనం కూడా విందాం. రేపు అందరికీ మన ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ కూడా చెప్పి సడన్ కార్డియాక్ అరెస్ట్ అయినప్పుడు ఏం చేయాలో మీరు అందరూ నేర్చుకుని అందరికీ చెప్పి మీ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉంటే ఎక్కువగా ప్రజలకు వెళ్తుందని తెలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినట్టు మీకు, అలాగే ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడానికి మాకు అవకాశం కల్పించిన సన్ స్కూల్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.